ఎప్పుడు లీవ్ లెటర్ తీసుకోవాలన్నా, ఎప్పుడు మంథనికి పరిగెత్తాలనా అనే ఆనందం ఎక్కువ నాకు. సరే, శివేశ్వర సిద్ధేశ్వర బోడగుడి అంటారు కదా, అక్కడ కూడా శంకర జయంతి వేడుకలలో అద్వైత సిద్ధాంతము గురించి ప్రవచనాలు చెప్పుకున్నాము అక్కడ గత సంవత్సరంలో. ఇదంతా ఎందుకు అంటే నేను మీ బిడ్డలని అని చెప్పుకోవడానికి నా కుతూహలము, నా తాపత్రయం. సరే, ఇక కాస్త పదిహేను నిమిషాలు.
పర్లేదు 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 పర్లేదు.
సరే, ప్రధానమైనటువంటి విషయానికి వద్దాము. అందరి భాగ్యము గణేశ ఉత్సవాలు చాలా ఘనంగా సాగుతున్నాయి. ఇక్కడ వేదోక్తంగా సాంప్రదాయబద్ధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి విధానాన్ని చూసి నిజంగా ఆకర్షితున్నాయినాను. మిత్రులకు, సోదరులకు నమస్సులు, వారి ప్రజ్ఞకు విద్యకు నమస్సులు. అమ్మా, ఒకటి, ఏ సాధన చేసినా జపమే చెయ్యండి, తపమే చెయ్యండి, భజనయే చెయ్యండి, దానమే చెయ్యండి, తీర్థక్షేత్రములను దర్శనమే చేసుకోండి గాక నిత్యము రోజు ఇంట్లో చేసే నిత్య సాలగ్రామ పూజ అయినా, నిత్య పంచాయతన పూజ అయినా, నిత్య పూజ అయినా సరే మూడు ప్రశ్నలు తప్పకుండా మనల్ని మనము వేసుకొని తీరాలి. ఖచ్చితంగా అందరూ కూడా
వీడియో తీ ఒకసారి ఇట్లా పట్టు.
ఈ మూడు ప్రశ్నలకే గనక అవును అని టిక్ మార్క్ సమాధానంగా పడితే మన సాధన పూర్తయినట్టు లెక్క.
ఇట్లా పట్టు. పొద్దున్న ఎగ్జామ్ రాసి వచ్చి నాకు నిద్ర వస్తుంది. గట్టిగా ఒక్క తిప్పు.
లేకుంటే బంగ్లా మీద పెట్టిన వడియాలను పావురాలు తినిపోయినట్టు లెక్క.
ఏ పాట?
తప్పులు క్షమించాలి. ఎందుకంటేనమ్మా మొక్కుబడి జన్మలు ఎందుకు ఇక? ఎన్ని కోట్ల జన్మలు దేహి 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 అంటూ కొంగు చాపితే ఈ దేహం వచ్చింది కదా, ఇక మొక్కుబడి వద్దు.